హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే సంకష్ట హర చతుర్థి ఏ రోజు జరుపుకోవాలి ఇప్పుడు చూద్దామండి. అయితే తిథి 2025 సెప్టెంబర్ నెలలో 10వ తేదీన అయితే జరుపుకోవాలండి. తిథి ప్రారంభం సాయంత్రం 6:26 నుండి ప్రారంభమవుతుంది. అయితే తిథి ముగింపు కూడా చూద్దామండి. 2025 9వ నెల 11వ తారీఖున తిథి అయితే ముగుస్తుంది. 4:12 వరకు కూడా తిథి అయితే ఉంటుందండి, చవితి తిథి. అయితే మనం సూర్యోదయంతో వచ్చిన చవితి తిథి జరుపుకోవాలి. అలాగే చంద్రోదయం కూడా మెయిన్గా ఉండాలండి. చంద్రునికి అర్ఘ్యం ఇచ్చిన తర్వాత ఉపవాస విరమణ చేయాలి కదా. అలాంటప్పుడు మనం చంద్రోదయం జరిగిన రోజు అంటే 10వ తేదీన చంద్రోదయం ఉంటుంది కాబట్టి ఆ రోజు అయితే మనం జరుపుకోవాలండి 10వ తేదీన. పీఠం విఘ్నేశ్వర పీఠం అండి. నామం మహాగణపతి నామం, విఘ్నరాజ మహాగణపతి నామం అండి. ఈ నామంతో మనం అయితే మంత్రం అయితే ఉచ్చారణ చేస్తూ మనం పూజ అయితే జరుపుకోవాలి. విఘ్నరాజ మహాగణపతి అయిన మహా అని 108 సార్లు చదువుతూ అయితే ఈ పూజ అయితే మనం చేసుకోవాలి. అలాగే ముడుపు కట్టిన వాళ్ళు ముడుపు కట్టొచ్చండి. ఈరోజు భాద్రపద మాసంలో చేసుకునేవారు, శ్రావణ మాసంలో మొదలుపెట్టిన వారు ఉంటారండి. ఈ పూజ అయితే విఘ్నేశ్వరుడి పూజ అయితే శ్రావణ మాసంలో జరుపుకోవచ్చు, లేదంటే కార్తీక మాసంలో స్టార్ట్ చేయొచ్చు, భాద్రపద మాసంలో కూడా స్టార్ట్ చేసుకోవచ్చండి. ఒక ఆషాఢంలోనే స్టార్ట్ చేయకూడదు, భాద్రపద మాసంలో అయితే చేసుకోవచ్చు. స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ముడుపు కట్టి అయితే స్వామివారి దగ్గర పసుపు గుడ్డలో బియ్యం 3 పిడికిళ్ళ బియ్యం వేసి స్వామివారి ముందు పసుపు కొమ్ము చిల్లర పైసలు వేసి స్వామివారి పాదాల దగ్గర అయితే మనం ఈ పెట్టాలండి. ఈ ముడుపుని పెట్టి మనం ఏవైతే అనుకుంటున్నామో అది ఖచ్చితంగా సంకల్పం చెప్పుకొని ఈ ముడుపు అయితే కట్టాలి. అదే మనం సాయంత్రం ఆ బియ్యం తీసి మనం నైవేద్యం వండి పెట్టి ఆ నైవేద్యాన్ని మనం స్వీకరించాలి. అది చంద్రుని అర్ఘ్యం ఇచ్చిన తర్వాత నైవేద్యాన్ని అయితే స్వీకరించాలి. అయితే మనం ముందుగా పెద్దలకు అలాగే పిల్లలకు నైవేద్యాన్ని ప్రసాదంగా సమర్పించి ఇచ్చిన తర్వాత మనం స్వీకరించాలండి. ఉపవాస విరమణ చేయాలి. చంద్రుని అర్ఘ్యం ఇచ్చిన తర్వాత ఇవన్నీ జరగాలి. అయితే ఈ రోజు మాత్రం ఖచ్చితంగా నియమనిష్టలతో కూడుకొని ఉండాలండి. నియమనిష్టలు ఖచ్చితంగా పాటించాలి. పూజ జరిగిన తర్వాత చాలా నియమనిష్టలతో అయితే నిద్రించాలండి. మరుసటి రోజు ఉదయం స్వామివారి ముందు దీపం పెట్టిన తర్వాత మనం ఈ పూజ అయితే కంప్లీట్గా పూర్తవుతుంది. మనం ఏమనుకున్నా సరే విజయవంతంగా నిర్విఘ్నంగా జరుగుతాయండి. అలాగే స్వామివారికి అయితే ఖచ్చితంగా గరికనైతే సమర్పించాలి. ఈ నామం ఎన్నిసార్లు అయితే మనం పఠిస్తామో 108 సార్లు పఠించిన వాళ్ళు ఉంటారు కదా, 1000 సార్లు పఠించిన వాళ్ళు ఉంటారు. ఈ నామం సమర్పించినప్పుడు మనం గరికను సమర్పించాలి ఖచ్చితంగా. అలాగే పసుపు గణపతి ఖచ్చితంగా ఉండాలండి. పసుపు గణపతిని చేసి చేయాలి ఈ పూజ.